కదా. బీసీల్లో గౌడ ఉన్నారా, యాదవ ఉన్నారా, ఇంకా రకరకాలు ఉన్నాయి కదా, ముత్తరాజులు ఉన్నారు, ఇట్లాగా ఆ వర్గాలు అక్కడ ఎవరు ఎక్కువ ఉన్నారో వాళ్ళకి ఛాయిస్ ఇవ్వాలా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అట్లాగే ఎస్సీ ఒకళ్ళు, ఎస్సీలో మాల సామాజిక వర్గం నుంచి ఒకళ్ళకి, మాది సామాజిక వర్గం నుంచి ఒకళ్ళకి ఇవ్వాలా, ఎస్టీలో మళ్ళీ ఇవ్వాలా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇక్కడికే మీకు దాదాపు 7-8 కనబడిపోతున్నాయి కదా.
హ్మ్.
అలా కాకుండా కొంతమందిని తీసేసామనుకోండి, ఓన్లీ అక్కడ క్యాస్ట్ బేస్డ్ మీద వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి వాటిట్లో పెట్టుకునేటప్పుడు కూడా ఓన్లీ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే ప్రెసిడెంట్ పోస్టులు కాకుండా ఈ సామాజిక సమీకరణ రన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు భవిష్యత్తు బాగుంటుంది
హ్మ్. అవును. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళకి ఒక పరీక్ష ఏమన్నా పెట్టబోతున్నారా పవన్?
ఖచ్చితంగా. అంటే పార్టీకి పనిచేసే వాళ్ళకి పరీక్ష అనినే కాదు, పార్టీకి ఇప్పుడు ఏంటంటే పదవులు అన్ని నామినేటెడ్ పదవులు అందరికీ రావు కదా.
హ్మ్.
ఆ రానటువంటి వాళ్ళకి ఇది ఒక అదనపు ప్రయోజనం, అంటే ఇది ఒక కొత్త బాధ్యత ఏదో ఒకటి, అంటే వాళ్ళని ఖాళీగా కూర్చోబెట్టడం కాకుండా.
హ్మ్. హ్మ్. అంటే అంటే చిత్తశుద్ధితో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని దశల వారీగా గుర్తిస్తాము, గుర్తించి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తాము అన్న మాటకి ఇప్పుడు అంటే జనసేనలో అందరూ చిత్తశుద్ధితోనే పనిచేస్తారు. కాకపోతే మళ్ళీ వాళ్ళను గుర్తించడం అంటే ఏంటి వ్యూహం అని?
అంటే ఇప్పుడు వాళ్ళందరికీ పదవులు ఇవ్వడం కుదరట్లేదు కాబట్టి ఇక్కడ ఇస్తున్నారు.
అది.
ఆల్రెడీ మొన్న ఓ రకంగా చెప్పాలంటే ఇది కాపీ క్యాటే టీడీపీ మొన్ననే చేసేసింది.
హ్మ్. హ్మ్.
లోకేష్ అన్ని చోట్ల ప్రమాణ స్వీకారాలు కూడా చేయించారు కదా.
హ్మ్.